ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల నష్టపోయిన వరద బాధితులకు అంకాపూర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు అండగా నిలిచారు. ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల నిజామాబాద్ జిల్లాలో పలు గ్రామాలు వరదలకు అతలాకుతలమయ్యాయని మాజీ జిల్లా గ్రంథాలయ చైర్మన్ మార చంద్రమోహన్ అన్నారు. ఆర్మూరు పట్టణంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ వరద బాధితులకు సహాయార్థం అంకాపూర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యాభై క్వింటాల బియ్యాన్ని వరద బాధితులకు అందించనున్నామని తెలిపారు. కావున ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించి వరద బాధితులకు అండగా నిలుద్దామని ఆయన ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ. గ్రామ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా స్పందించి మరి మన బాధ్యతగా ఈరోజు మరి తినడానికి కూడా లేకుండా ఉన్న పేద ప్రజలకు మన వంతు సహాయ సహకారాలు అందించి వాళ్ళకు అపన్న హస్తంగా ఉండాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు యాభై క్వింటాళ్ళ బియ్యాన్ని అంకాపూర్ నుంచి మరి సిరికొండ మండలంలోని మరి కొండూరు, గడుకోలు, వాడి, నడిమితాండ ఇలా ఐదు వందల కుటుంబాలకు ప్రతి కుటుంబానికి పది కేజీల చొప్పున ఇవ్వడానికి ఒక మంచి నిర్ణయం తీసుకుంటా తీసుకున్నారు. ఆ బియ్యాన్ని ఇప్పుడు తీసుకొని మేము వెళ్తా ఉన్నాం. అక్కడ ఉన్న ప్రతి పేదవాళ్లకు మరి వరదల్లో నష్టపోయిన ప్రతి కుటుంబాన్ని కూడా ఆదుకోవడానికి మా వంతు సహాయంగా ఇది అందిస్తున్నాం. దీనివల్ల నేను ఒక ఒకటి అప్పీల్ చేయదలుచుకున్నాను. ప్రతి ఒక్కరు కూడా మరి పార్టీలకు అతీతంగా, పార్టీ అనే భావన లేకుండా తీవ్రంగా ఈ వరదల వల్ల నష్టపోయిన మన సోదరులను ఆదుకోవడానికి మీ వంతు సహకారాలు అందించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. ఇలా ప్రజలే కాకుండా మరి రైతులు కూడా చాలా తీవ్రమైన నష్టంగా నష్టాలకు గురైనరు. మరి పంట పొలాల్లో ఇసుక మేటలేసినాయి, వేలాది ఎకరాల్లో పంట నష్టం జరిగింది. రైతులను ఆదుకోవడానికి ఈరోజు ప్రభుత్వం ముందుకొచ్చింది కాబట్టి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యాన ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతాంగాన్ని ఆదుకోవడానికి ప్రభుత్వం ముందుకొచ్చింది కాబట్టి మన వంతు సహాయంగా, తక్షణ సహాయంగా మరి ఎవరైతే తీవ్రంగా నష్టపోయిన పేద ప్రజలు వాళ్ళను ఆదుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాల్సిందిగా మరి ప్రజలందరి తరపున నేను కోరుతా ఉన్నా.
నిన్నటి భారీ వర్షాల కారణంగా వరద బాధితులైనటువంటి సిరికొండ మండల్ చుట్టుపక్కల గ్రామ నివాసులకు ఈరోజు అంకాపూర్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి యాభై క్వింటాల బియ్యాన్ని.